gudiwada ఎమ్మెల్యే venigandlaramu దేవాలయాల కమిటీ సభ్యులు పాలకుల్లా కాకుండా దైవ చింతనతో సేవకుల్లా పనిచేయాలని సూచించారు. గుడ్లవల్లేరు మండలం వేమవరంలో శ్రీ kondalamma అమ్మవారి దేవస్థానం నూతన ధర్మకర్తల కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అంకలూరు నుంచి వేమవరం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. kondalamma అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించిన తర్వాత ఎమ్మెల్యే రాము సమక్షంలో నూతన కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ ఆధ్యాత్మిక చింతనలు, సేవా దృక్పథం ఉన్నవారినే కమిటీలో నియమించాలని తెలిపారు. గతంలో దేవుళ్లను అపహాస్యం చేసిన వారు పుట్టుగతులు లేకుండా పోయారని పేర్కొన్నారు. భక్తుల భాగస్వామ్యంతో దేవాలయాల వైభవాన్ని పెంచాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. మన వెనిగండ్ల రాము గారికి, రావి వెంకటేశ్వర గారికి, శ్రీకాంత్ గారికి, ఇక్కడ డయస్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. ఈ కొండగం చైర్మన్ నాలాంటి కార్యకర్తకి రావడానికి సహకరించిన నా తోటి స్నేహితులకి, అన్నదమ్ములకి, పెద్దలకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నానండి. నేను ఇక్కడ అమ్మవారికి భక్తుడిగా సేవ చేస్తానని ఇది ప్రత్యేకగా ఎమ్మెల్యే రాము గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
మన kondalamma తల్లి గుడి వరకు కావాలంటే బందర్ నుంచి ఇటు నుంచి ఒక బస్సు ఏదైనా వేసి ఇట్లాంటివన్నీ వేసి తిప్పితే ఏమైనా బెటర్ అవుతుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి రకరకాల ప్లేసెస్లో. అదే రకంగా ఎందుకంటే చాలా మందికి రావాలని ఉంటుంది, వచ్చిన తర్వాత తీసుకుని వెళ్ళాలి, ఇదంతా ఉంది. అయితే ఉచిత బస్సులు వచ్చినాయి కాబట్టి కొంచెం ఈజీగానే ఉండొచ్చు, కానీ బట్ ఇలాంటివి ఏమైనా కానీ మంచి మంచి కార్యక్రమాలు ఏమైనా చూసుకుని తప్పకుండా చేసిరండి. మీకు అందరికీ ఒకటే ఒకటే చెప్తున్నానండి, అందరికి కూడా దయచేసి మనం ప్రస్థానం బిగినైన దగ్గర నుంచి మీకు అందరికీ ఇప్పటికీ అర్థమై ఉండాలి మనకి ఇక్కడ ఏం జరుగుతుంది, gudiwadaలో, gudiwada నియోజకవర్గంలో ఎలా పనిచేస్తా ఉన్నాం అనేది మీరందరూ కూడా కష్టపడి అత్యధికమైన మెజారిటీ మనకి తెలుగుదేశం పార్టీకి నాకు వచ్చేట్టుగా ప్రయత్నం చేసిన దానిలో ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ గౌరవించుకుంటూ నా పని ఎవరెంత బాగా చేశారో నాకు తెలుసు. యువకులను కూడా ముందుకు తీసుకొస్తామనే ఆశ నాకు కోరిక ఎక్కువ ఉంది కాబట్టి ఎందుకంటే ఏదైనా కానీ మనకి యువరక్తం రావాలి, కొంచెం చేంజ్ అవ్వాలి అనేది మన అందరం ఆలోచిస్తూనే ఉన్నారు మన పార్టీ ఆదేశాల ప్రకారం. సో అదే అనుగుణంగా పనిచేస్తూ ఉన్నాను. మీరందరూ యువకులు మంచి మంచి దీంట్లో ఉన్నారు. సో ఇప్పుడు మీ చేంజ్ మీ హాయంలో డెఫినెట్గా ఇక్కడ చేంజ్ కనపడాలని చెప్పి నేను ఆశిస్తున్నాను కూడా చెప్తున్నాను. అంతేకాకుండా పనిచేసే వ్యక్తులందరినీ నిజంగా గుర్తించడం మనకి ఆశ. అంటే ఎవరికి ఏదైతే కరెక్ట్గా పనిచేస్తారనే దాని మీద ప్రత్యేకమైన అవగాహన కూర్చుని అందరం కూర్చుని మాట్లాడుకునే చేస్తూ ఉంటాం. ఏ విషయమైనా కానీ కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే ఇక్కడ నాకు కొన్ని కొన్ని విషయాలు నేను చెప్పాలని దీంట్లో ఇది గుడి కాబట్టి నేను వేరే రాజకీయాల్లాగా తీసుకురాకుండా మీకు క్లియర్గా చెప్తాను. గుడి పవిత్రతను మాత్రం ఏ మాత్రం భంగం కలగకుండా మీరు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొద్దిగా అలా అంటే ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలనుకున్నా, ఎలాంటివి కావాలనుకున్నా, ఇంకా వేరే చేంజెస్ ఏమైనా తీసుకొద్దామన్నా కూడా మీరు రండి. ఇక్కడి నుంచి కాకపోతే మనకు సెంట్రల్ గవర్నమెంట్ కానీ, మన గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ, మన వేరు వేరు చోట్ల నుంచి ఏమన్నా మనం నిధులు తెచ్చుకోవచ్చా, ఇంకేమైనా అభివృద్ధి చేయొచ్చా అనేదాన్ని కూడా మనం పరిశీలిద్దాం. తప్పకుండా ఈ గుడి అతి గొప్పగా ఇంకా ఎదగాలని చెప్పేసి నెక్స్ట్ రెండేళ్లలో నెక్స్ట్ రెండేళ్లలో ఈ అభివృద్ధి డబల్ అవ్వాలని చెప్పేసి మీకు అందరికి కూడా చెప్తా ఉన్నాను. గట్టిగా పనిచేయాలి. ఏ అవసరం వచ్చాక నా దగ్గర రండి, మనం అందరం కూర్చొని పని చేసుకుందాం, పని చేద్దాం అనేది నీ ఉత్సాహం నాకు తెలుసు. మోహన్ అనే వ్యక్తి నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అత్యంత ఉత్సాహంగా పనిచేసే వ్యక్తుల్లో ఒకళ్ళు. ఎస్పెషల్లీ ఈ ఇందాక చెప్పినట్టు సామాజిక వర్గాలు కథామామిషనే కాకుండా సొంతగా కూడా గట్టిగా గట్టిగా ఒక నలుగురితో మాట్లాడగలిగి, నలుగురిని ఒప్పించుకోగలిగి, నలుగురితో బట్టి మంచి పనులు చేస్తా ఉన్నాడు కాబట్టి మాత్రమే నీకు ఈ నిన్ను ప్రథమ ఫస్ట్ ఎన్నికగా నీకు వచ్చిందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి మోహన్కి, ఈడే మోహన్కి, కార్యవర్గం మొత్తానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అన్న, thank you.